నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చిట్టేపల్లి గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా సంఘం రోడ్డు సెంటర్ నుంచి ఐదు వందల బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. చిట్టేపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అలాగే సిమెంట్ రోడ్లను ప్రారంభించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చిట్టేపల్లి గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా సంఘం రోడ్డు సెంటర్ నుంచి ఐదు వందల బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. చిట్టేపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అలాగే సిమెంట్ రోడ్లను ప్రారంభించారు.
అన్నగారిని కలవాలనుకున్నాడు, కొంచెం ముందుకు రండి. అందరికీ
ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ గ్రామ పంచాయతీలో పొదలకూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పొదలకూరు, లింగంపల్లి, చిట్టేపల్లి, వెంకటేశ్వర నగర్ ఈ హ్యామ్లెట్స్ కి సంబంధించి ఒక్క అంతర్గత సిమెంట్ రోడ్ల నిర్మాణానికే పదమూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. తొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయల సైడ్ కాలువల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. అదేవిధంగా భవనాలు, వాటికి సంబంధించినటువంటి త్రాగు నీటి కోసం ఈరోజు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు తీసుకొచ్చాం. గ్రామాల్లో తిరిగేటప్పుడు, గడప గడపలో తిరిగేటప్పుడు మాకు కరెంట్ సౌకర్యం లేదని, మా ఇంటి ముందు విద్యుత్ దీపాలు లేవని, మా ఇంటి ముందు ఉన్నటువంటి వైర్లు తెగిపోయి పడిపోయాయని, మా స్తంభాలు బలహీనంగా ఉన్నాయని అనేక రకాలైనటువంటి ఫిర్యాదులు వస్తే వాటికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఈరోజు వాటికి విద్యుత్ లైన్లకు మరమ్మతులు చేయడం, అవసరమైనటువంటి ట్రాన్స్ఫార్మర్లు బిగించడం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేశాం. గంటలకు వస్తాడు, పది గంటల నుంచి ఒక గంట పెన్షన్ ఇస్తాడు. ఆ తర్వాత నేను కాఫీ తాగి రావాలా అని చెప్పి చెప్పిపోతాడు. ఒక అరగంట తర్వాత వస్తాడు. పదకొండున్నరకు వచ్చి ఒక గంట పెన్షన్ ఇస్తాడు. పన్నెండున్నర కాగానే నాకు ఆకలి అవుతుంది, నేను అన్నం తినేసి వస్తానని చెప్పి పోతాడు. భోజనం చేసి నిద్రపోయి రెండు గంటలకు వస్తాడు. ఒక గంట పెన్షన్ ఇస్తాడు. నేను టీ తాగి వస్తానని చెప్పి పోతాడు. మూడున్నరకు వస్తాడు, ఒక గంట పెన్షన్ ఇస్తాడు. నా ఊరు చాలా దూరం, నాకు బస్సు పోతుందని చెప్పి తట్టాపుట్టా సర్దుకుని వెళ్ళిపోతాడు. రోజుకు నాలుగు గంటలు సేపు పెన్షన్ ఇస్తే వృద్ధులు, దివ్యాంగులు ఈరోజు పాపం వారాల తరబడి పెన్షన్ కోసం రోజులు వారాల తరబడి ఎదురు చూసాల్సినటువంటి పరిస్థితి ఉంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి ముందు వాలంటీర్ని నిలబెట్టి ఇంటి గుమ్మం తలుపు తట్టి మీ చేతిలో పెన్షన్ పెట్టి పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సంఘ బంధాలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా కింద నాలుగు విడతల్లో మీకున్నటువంటి బకాయిలు చెల్లించేస్తామని చెప్పి ఆ బకాయిలు చెల్లించేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఏదైతే ఉందో వాటిని నాలుగు విడతలు ఇస్తానని చెప్పి ఆ నాలుగు విడతలు కూడా ఈరోజు పూర్తి చేసేటువంటి కార్యక్రమం మీ అందరికీ కూడా చివరి విడత మరో వారం రోజుల లోపలనే మీ ఖాతాలో జమ అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానితో పాటు ఈ ప్రాంతానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కోరుకునేది, పార్టీలు ఏదైనా ఉండొచ్చు, జెండాలు ఏదైనా ఉండొచ్చు, కానీ అభివృద్ధి అనేటువంటిది మన అజెండాగా మనందరం పనిచేయాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి ఉన్నాడు. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి మాట్లాడవలసి వస్తే మహానాయకుడు ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి, మొన్నటి పెద్ద ఆయన నువ్వుల వెంకటరత్నాయుడు గారి దగ్గర నుంచి నిన్న వరకు ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి దాకా ఎంతో మంది ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నేతృత్వం వహించారు. ఏసీ సుబ్బారెడ్డి గారు ఉన్నారు, వెంకటరత్నాయుడు గారు ఉన్నారు, రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు. పార్టీలు ఏదైనా సరే ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ప్రజలను చిచ్చు పెట్టాలి, వర్గాలుగా విభజించాలి, వాళ్ళని రెచ్చగొట్టాలి, దానిలో మనం లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన ఏ రోజు కూడా ఈ ప్రాంతానికి సంబంధించి చేసినటువంటి వాడు కాదు. మెట్ట ప్రాంతం అదే సోమిరెడ్డి అనేటువంటి వాడి నైజం. సాధారణంగా ఒక డాక్టర్ చెప్పాడు, నాకు చెడ్డ పేరు అవుతుంది, నాకు చిన్నతనంగా అనిపిస్తుంది, ఏదైనా పలుకూరు గ్రామస్తులు చిట్టేపల్లికి వస్తే మీ మంత్రి గారు ఈ గ్రామానికి సంబంధించి మీకు ఎందుకు చేయలేదు అంటే, మేము తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశాం కాబట్టి మాకు గోవర్ధన్ రెడ్డి చేయలేదంటే అది నా వ్యక్తిత్వానికి చిన్నతనంగా ఉంటుందని భావించి ఈ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎక్కడ రాజీ పడకుండా చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా అడుగుతున్నాడు, మీ గ్రామాలలో నా వల్ల అభివృద్ధి జరిగిందంటే ఓటు వేయమంటున్నాడు. నేను ప్రతి కుటుంబాన్ని అడుగుతున్నా, ఈరోజు గ్రామాలకు సంబంధించినటువంటి సిమెంట్ రోడ్ల నిర్మాణం రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైతే గ్రామాలకు సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్పాం, పూర్తి చేశాం. సైడ్ కాలువలు ఎక్కడ అవసరం ఉందో అవకాశం ఉందో అక్కడ పూర్తి చేశాం. త్రాగునీటి వసతి కల్పించాం, సాగునీటి వసతి కల్పించాం, విద్యుదీకరణ సంవత్సరాలుగా పెండింగ్లో ఉంటే వాటిని పూర్తి చేశాం. ప్రతి ఒక్క పని కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరు గమనించాల్సింది, వేరే వాళ్ళందరినీ పక్కన పెట్టండి, గోవర్ధన్ రెడ్డికి ఓటు వేయాలన్నా చంద్రమోహన్ రెడ్డికి ఓటు వేయాలనేటువంటి ఆలోచన చేస్తే మీరు పోలింగ్ బూత్లోకి వెళ్తే తప్పనిసరిగా నా ముఖం చూసి నాకు ఓటు వేయాలనిపిస్తుంది తప్ప చంద్రమోహన్ రెడ్డికి ఓటు వేయాలనిపిస్తుంది. కారణం ఏమిటంటే చంద్రమోహన్ రెడ్డి అభివృద్ధి నిరోధకుడు, ఎక్కడ అభివృద్ధి అనేటువంటిది ఉండకూడదని కోరుకునేటువంటి వాడు, గ్రామాల్లో సుభిక్షంగా ఉండాలని కోరుకునేటువంటి వాడు కాదు. కాబట్టి అటువంటి వ్యక్తిత్వం మనస్తత్వం కలిగినటువంటి వాడిని మీరు భరించి వాళ్ళకు ఓట్లు వేయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
మనం చేస్తూ నన్ను చూడండి, నేను కష్టపడి మీకు చేసినటువంటి పనులు గుర్తు తెచ్చుకోండి. ఎక్కడైనా అభివృద్ధి అనేటువంటి దాంట్లో వెనకాడమైనటువంటి ఆలోచన చేయండి. ఎవరన్నా నా దగ్గరికి వస్తే చాలా మందికి అనుభవం ఉంటుంది. సోమిరెడ్డి దగ్గరికి ఈ చిట్టేపల్లి గ్రామస్తులు కూడా చాలా మంది పోయి ఉంటారు. సోమిరెడ్డి పోగానే కరవడానికి వస్తాడు, పైకి అరవడానికి కాదు. చాలా మంది అరుస్తారు, సోమిరెడ్డి కరవడానికి వస్తాడు మంచి పోయిన వెంటనే. ఎందుకంటే పాపం లేదు, ఈరోజు రాలేదు పాపం ఇద్దరు, బుచ్చిరెడ్డి దశ ఇద్దరు రాలేదు, కనపడలేదు. వాళ్ళిద్దరు తమాషాగా చెప్పారు ఒకరోజు, ఇద్దరు పోయేవాళ్ళని పోయేటప్పుడు చెప్పాలంటే మన ఇద్దరు పోవాలి, మూడో వాడు రాకూడదు. ఏమేనంటే నిన్నేదన్నా అంటే మనసులో పెట్టుకో, నన్ను ఏదన్నా అంటే బయట పెడతా, మన ఇద్దరం అండర్స్టాండింగ్తో పోదామని చెప్పి. ఎవరో పాపం గ్రామం నుంచి పోయారు, పోయి తలుపు తట్టారు. తలుపు తట్టమని తలుపు తీసాడు. ఆదివారం ఏమేమి అడిగాడు, అయ్యా పెన్షన్ కోసం ఏదో మా వాళ్ళకి రాలేదని చెప్పి వచ్చామని అంటే, ఆ మీకేం గోవర్ధన్ ఏంటంటే అలవాటు చేశాడా, శనివారం ఆదివారం ఏం లేదా, పెళ్ళాం బిడ్డలు ఉండరా, మీరు ఆదివారం నాడు కూడా వచ్చి నేరుగా తలుపు తడతారా, పోయి బయటకు అన్నాడు. మీరు ఆదివారం నాడు కూడా వచ్చి నేరుగా తలుపు తడతారా, పోయి బయటకు అన్నాడు. పాపం అందరు కలిసి సుమ ఎక్కారు. మన పొదలకూరు మండలం వాళ్ళే, పేరు ఎందుకులే పాపం మళ్ళీ బాధపడతారు కొంతమంది ఉన్నారు ఆ ఊర్లో కూడా. అందరూ ఎక్కారు. ఎక్కి రోజు తర్వాత డ్రైవర్ దిగమని బండి ఆపారు. ఆపి జరిగింది ఏదో జరిగిపోయింది, ఊళ్ళో పోయి కానీ మనం కానీ మాట్లాడుకుంటే మనందరూ పొరుగు పోతుంది ఈరోజు, కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడికి ఆగిపోదాం, ఈ ఊరికి చెప్పుకోవద్దు, పోయామయ్యా మాట్లాడమయ్యా చెప్పామయ్యా అని చెప్పి చెప్తామని చెప్పి అనుకుని వచ్చారు. బాగానే వాళ్ళలో కానీ పాపం సాయంకాలం గుర్రం ఎక్కాడు. గుర్రం ఎక్కాడు, అత్త దగ్గరికి చేరి, ఎవరైనా నువ్వు పోయి మామూలుగా పొద్దున సోమిరెడ్డి దగ్గరికి పోయి ఉంటావు కదా, నీ విషయం ఏంటంటే చేయడమ్మా ఈ మాటలు కాదు అతను మాట్లాడినటువంటి మాటలు అని చెప్పి ఆ గుర్రం ఎక్కినటువంటి ఆ సంతోషంలో ఆ సంబరంలో ఆయన అసలు విషయం బయటకు పెట్టాడు. ఎప్పుడైనా ఎన్నడైనా ఎవరైనా నా దగ్గరికి వస్తే ఒక్క మాట, ఇదిగో గోవర్ధన్ రెడ్డి నోరు జారి మమ్మల్ని మాట్లాడాడనేటువంటి వాడిని ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఒక్కడిని చూపించండి అని చెప్పి చెప్పి నేను అడుగుతాను. ఏదన్నా ఇప్పుడు నా పరుషంగా మాట్లాడితే, గట్టిగా నేను మాట్లాడి ఉంటే ప్రజలకు సంబంధించి పేదలకు సంబంధించి పని చేయలేదని చెప్పి అధికారులు ఎవరన్నా గట్టిగా మాట్లాడి ఉంటాను తప్ప పేదవాడిని నా దగ్గరకు వచ్చినటువంటి ఏ ఒక్క వ్యక్తిని ఏ ఒక్క కుటుంబాన్ని నా జీవిత కాలంలో ఒక్క మాట అని ఉండాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ ఆదరించి ఆశీర్వదించి.